సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
నిజంగా అంతకంటే అనేక విధాలుగా నాశనం చేస్తున్న వ్యక్తి పరాయి వాడే శక్తివంతుడైతే వాళ్ళ దగ్గర కుక్కిన పేర్లా కూర్చుంటున్నారు. ఇంతకంటే దుర్మార్గుడై, ఇంతకంటే వాడిని అనేక విధాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా బాధ పెడుతున్న వ్యక్తి బలవంతుడైతే వాడేం అనలేక వాడి ముందు చేతులు కట్టుకుని నుంచుంటున్నారు. అదే బంధువులు ఏం అనకపోయినా ఏం చేయకపోయినా కూడా వెళ్ళి నిష్కారణంగా వైరాన్ని కలిగి ఉంటున్నాడు. ఇది కలిగి కలిగి ప్రస్తుతానికి ఈ స్థితిలో ఉందండి ప్రపంచం అంతా, లోకాలన్నీ కూడా సుదుర్మద, అందరూ భయంకరమైనటువంటి దుర్మదాంధులై ఉన్నారు. ఇదే శాశ్వతం, ఇదే శాశ్వతం, నేను ఇలాగే ఉంటాను అనే దుర్మదాంధంతో ఉన్నారు. శిష్ణోదర పరాజాత సర్వే వర్ణాః సురోత్తమ, అందరూ కూడా స్త్రీలేమో పురుషులంపట్లై ఉన్నారు, పురుషులేమో స్త్రీలంపుటలై ఉన్నారు, ఎప్పుడు కామాంధులై ఉన్నారు తప్ప వేరే మనకు కనపట్లేదు ఎక్కడా కూడా. చౌర్య చౌర్యానృత వృథా హింసావృత్తయ ధర్మదూషకా. ఏం చేస్తున్నారు? వాడి నిత్యమైనటువంటి జీవన జీవన వాళ్ళ జీవనంలో నిత్యమైనటువంటి కృత్యాలు ఏమిటాయి అంటే, కొంతమంది దొంగతనాలు, కొంతమంది అబద్ధాలు చెప్పడాలు, కొంత కొంతమంది దొంగతనాలతో జీవిస్తున్నారు, కొంతమంది అబద్ధాలు చెప్పి ఏ క్షణంలో ఎక్కడేం చెప్పాలో అది చెప్పి వాళ్ళ జీవితాలు గడుపుకుంటున్నారు. చౌర్య అనృత వృథా హింసా వృత్తయ, ఇది వృధాగా ఇతరులు హింసిస్తూ, అంటే ధర్మదూషక, ధర్మాల్ని దూషిస్తూ, అబ్బో వీడొక్కడే నేను గుడికి వెళ్ళేవాడు, వీడొక్కడే పొద్దున్నే స్నానం చేసేవాడు, వీడొక్కడే పొద్దున్నే పురాణం వినేవాడు, ఇలా ధర్మదూషక, ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తున్నారో ఆ ధర్మాన్ని ఆచరించే వాళ్ళని ద్వేషించడం, ఆ ధర్మాన్ని కూడా ద్వేషించడం, ఇదండి ప్రస్తుత స్థితి. మాంసాసీన, ఎప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, కొన్ని సందర్భాలు ఉంటుంటాయి, అబ్బే మాంసం లేదా ముద్ర తిరుగుతుందండి అంటూ, నువ్వు ఒక నీకు ఒక ప్రాణి ఆహారం, రేపు నువ్వు ఇంకో ప్రాణికి ఆహారం, ఏ నీది మాంసమేగా. అబ్బే ఇది చిన్న వేలికి కొంచెం దెబ్బతి నెత్తులు వచ్చేస్తే ఆ నెత్తులు ఇయ్యే కింద పడిపోతున్నావే, మరి నిష్కారణంగా ఆ ప్రాణిని చంపే అధికారం నీకు ఎక్కడ అసలు? తిథివార నక్షత్రాలు లేవు, నిషేధ తిథులు లేవు, నిషేధ వారాలు లేవు, ఎప్పుడు కూడా భక్షాభక్ష నియమం లేకుండా వరాహంలాగా ఎప్పుడు కూడా ఆ పస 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 తింటూ ఉండడం మాంసాసిన. ఇది అయిపోయింది. దీని తర్వాత మరో మరొక క్వాలిఫికేషన్ చెప్తారు, మధ్యరథ. ఎప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి కరెంటు పోల్ మీద ఉన్నాడు, కరెంటు తీసుకున్నాడు అంటే మందు తాగుతూ ఉంటాడు. చెప్పక్కర్లేదు కదా, వాడు ఆడవాడు మగవాడు. ఏమండి, ఇవ ఇలా ఈ విధంగా మనం మన జీవితానికి తాడు బొంగరం లేకుండా దారం లేని గాలిపటంలా దాన్ని ఎగరేస్తూ మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఏ మాట మనకి లెక్కలేదు, ఎవరన్నా మనకి లక్ష్యం లేదు, ఏది కూడా మనం వినము. ఇలా ఉంటూ రేపు కష్టం వస్తే ఆహా వచ్చి ఇళ్ల ముందు శోకన్నాన్ని పెడితే ఎవరేం చేస్తారు, ఎవరేమవుతుంది? నేను చూస్తున్నాను, మూడు శుక్రవారాల నుంచి ఎవరో ఒకడు మా ఇంటికి రావడం, మా ఇంట్లో కూర్చుని ఆడవడం. మూడు శుక్రవారాల నుంచి చూస్తున్నాను. వాడు ఏడుపు మాకు, మాకెందుకు ఇంట్లో ఏడవచ్చుగా, మా ఇంట్లో ఎందుకు ఏడుస్తున్నావు? వాడు మామూలు వాడు కాదు, అందరూ బ్రహ్మాండమైనటువంటి సొసైటీలో అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్ట కలవాడు. మా ఆవిడ అంటుంది, వాడు శుక్రవారం ఎవరు వస్తారు? అయిపోయింది మన శుక్రవారం కదా, నేను కూడా అనిపించింది, మళ్ళీ ఎవరు వస్తారు రేపు? మూడు శుక్రవారాల నుంచి వస్తున్నారు. వాడు ఏడుపు మా ఏడుపు. చేసుకున్నంతకాలం చేసేసుకున్నామా, మన బాగున్నంత వరకు ఎవరు కనపడరా. అలాగే వేదవి వేదహీనాహ, అసలు వేదాధ్యయనం లేకుండా ఉంటారు. ద్విజాతయ బ్రాహ్మణులు చూస్తున్నాం కదా ఎలా ఉన్నారు. కలహేనయో యాపయంతి పూర్వోత్సవ పూర్వ పర్వోత్సవ దినం వృథా. ఎప్పుడో కూడా వాళ్ళు కేవలం కలహంతో రోజులు గడుపుతూ ఉంటారు. పౌర్ణమి లేవు, అమావాస్య లేవు, సంక్రమణాలు లేవు, అష్టములు లేవు, ద్వాదశి తిథులు లేవు, పర్వ పర్వాలన్నీ కూడా వృధాగా వాళ్ళు పోనిస్తూ ఉంటారు. లేవరు, స్నానాలు చేయరు, దాన ధర్మాలు లేవు, సంక్రమణాలు తెలియవు, అమావాస్య పౌర్ణాలు తెలియవు, ద్వాదశి హరివల్లభ ఎంత అద్భుతమైన ద్వాదశి తిథి, దాని ప్రాశస్త్యం తెలియదు, అక్కర్లేదు, అష్టమితో పని లేదు, చతుర్దశితో పని లేదు, దేనితోనూ పని లేదు. లేచామా, తిన్నామా, పడుకున్నామా, తాగామా, లేచామా, పడుకున్నామా, తిన్నామా, ఇది అడిగే వరకు ఎవడు దొరుకుతాడో వాడిని కొట్టామా.